సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
స్కూల్ దగ్గరైనా ఏ కాలేజీ దగ్గరైనా పది మంది గుమిగూడే దగ్గర, షాపుల దగ్గర వాళ్ళు నిఘా చేసి ఉంటారు. మనం తెలియకుండా అమ్మాయిల్ని కానీ అబ్బాయిల్ని కానీ, అమ్మాయిలు అబ్బాయిలు కానీ, అబ్బాయిలు అమ్మాయిలు కానీ టీజింగ్ చేస్తే, అసభ్యంగా మాట్లాడితే, అసౌకర్యంగా ప్రవర్తిస్తే, అమర్యాదగా చూస్తే, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని మనం విన్నాం. ఎక్కడ తాకకూడదు అక్కడ తాకినా, ఎట్లా చూడకూడదు అట్లా చూసినా, ఎట్లా మాట్లాడకూడదు అట్లా మాట్లాడినా వాళ్ళు ఎమ్మటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి మనకి సరైన మర్యాదలు చేసి పంపిస్తారు. దానికోసం షీ టీమ్ అని కోదాడ పట్టణంలో తిరుగుతున్నాయి. ముఖ్యంగా స్కూల్స్ దగ్గర, కాలేజీల దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, సూపర్ మార్కెట్ల దగ్గర, బట్టల షాపుల దగ్గర, బంగారం షాపుల దగ్గర, ఎక్కువగా మహిళలు తిరిగే దగ్గర, సినిమా థియేటర్ దగ్గర, జనం ఉండే దగ్గర మనకి తెలియకుండా సివిల్ డ్రెస్లో మామూలుగా స్టూడెంట్స్ లెక్కనే వాళ్ళు నిలబడి ఉంటారు. ఇదిగో అట్లాంటి టీమే వీళ్ళు. వీళ్ళు మన స్కూల్ చుట్టూ కూడా తిరుగుతున్నారు. మీరు అనుకుంటారు కానీ స్కూల్ వదిలిపెట్టిన తర్వాత స్కూల్కి వచ్చేటప్పుడు మనం వేసే వేషాలన్నీ కూడా వాళ్ళ దగ్గర రికార్డు ఉంది. కాకపోతే వాళ్ళు ఇంకా దాన్ని ఓపెన్ చేయాలి, చేస్తారు ఇక్కడి నుంచి. అమ్మాయిలు కూడా జాగ్రత్తగా చూడండి, వినండి. మీరు ఏమనుకుంటారంటే అమ్మాయిలు మనం వేసే వేషాలు ఎవరు చూడలే, మనం ఎవరేమనుకోని అంటే గింటే అబ్బాయిలే అంటారు అనుకుంటారు. కానీ మీ జాతకాలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, అబ్బాయిల జాతకాలు కూడా ఉన్నాయి. ఇదంతా దేనికోసం అంటే చెప్పేది, ఏ ఏజ్లో ఎవరు చేయాల్సిన పని వాళ్ళు సక్రమంగా, పద్ధతిగా, మర్యాదగా, నీట్గా, గుడ్ బిహేవియర్, రైట్ పాత్, చూడటం కానీ, నడవటం కానీ, మాట్లాడటం కానీ, నిలబడటం కానీ, దినచర్యలు మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు చేసే పనులన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం, మన హెయిర్ స్టైల్ దగ్గర నుంచి, మన స్కూల్ డ్రెస్ దగ్గర నుంచి, మనం సైకిల్ మీద పోయేటప్పుడు చేసేటువంటి వేషాలు కానించి, బైకులు నడిపే కానించి ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంటాయి. మన స్కూల్లో కూడా ఇరవై రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. అవన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. పోలీస్ స్టేషన్ సబ్ స్టేషన్కి అనుసంధానంతో ఉన్నది. క్లాస్ రూమ్లో మీరు చేసేవన్నీ కూడా ఉన్నాయి.
ఫోన్ తిప్పురా, ఫోన్ తిప్పురా.
వీటన్నింటి గురించి ఇప్పుడు మన మన స్కూల్కి వచ్చిన షీ టీం వాళ్ళు చెప్తారు. అంతకుముందు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పాఠశాల ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు గారు మార్కండేయ సారు మన.
మాట్లాడతారు. ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా మీరు జాగ్రత్తగా వినండి. మీకు నచ్చినా నచ్చకపోయినా, టేస్ట్ ఉన్నా లేకపోయినా అంశాలన్నీ మైండ్లో రికార్డ్ చేసుకోండి. రేపటి రోజు మన ప్రవర్తన, మన నడవడిక, మన మాట తీరు అంతా కూడా రికార్డ్ అవుతుంది సొసైటీలో, గుర్తుపెట్టుకోండి. దానికి తగ్గ మర్యాదలు కూడా జరుగుతాయి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. ఓకే.
ఈ ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ భవిష్యత్తు కోసం, అమ్మాయిలు మీ భవిష్యత్తు కోసం. అర్థమైందా? మీరు చిన్నపిల్లలు, మీ ఏజ్ ఏజ్లో ఈ రకమైనటువంటి కేసులు కానీ, ఈ రకమైనటువంటి పోలీస్ స్టేషన్ పోవడం కానీ జరిగితే మీ లైఫ్ స్పాయిల్, ఇక నాశనం అయిపోతుంది, దేనికి కూడా పనికిరాదు. అర్థమైందా? అంతేకాకుండా మన స్కూల్లో కూడా మీకు తెలియదు, తెలుసు, తెలియనట్టు యాక్షన్ చేస్తారు. ప్రతి రూమ్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరేమనుకుంటారంటే పని చేయట్లేదు అనుకుంటారు. నేను ఒక టూ త్రీ డేస్ తర్వాత ఒక పని చేద్దాం అనుకున్నా. ప్రతి క్లాస్ వాళ్ళని తీసుకుపోయి ఆ రూమ్లో ఆ సీసీ కెమెరా ఆఫీస్లో కూర్చోబెట్టి సీసీ కెమెరా ఆన్ చేసి చూపిద్దాం అనుకున్నాను. సెటప్ ఒక్కొక్క సెటలు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క అమ్మాయిని అబ్బాయిని చూపించేటలు అన్నీ చూపిస్తా చూపిస్తా. స్కూల్లో ఏదైనా జరిగిందంటే మేమేం చేయం, సీసీ కెమెరా తీసుకుపోయి సార్ వాళ్ళే తెలుసుకోవాలి. అర్థమైందా? ఒక్కొక్కడు పైకి ఎక్కి ఫ్యాన్ జరగొడటం, ఒక అమ్మాయిల మీద కామెంట్ చేయటం, అమ్మాయిలు అబ్బాయిల మీద కామెంట్ చేయటం, కొట్టుకోవటం, తన్నుకోవటం, గిచ్చుకోవటం అన్నీ మేము చూస్తూనే ఉన్నాం. అందుకే రేపటి నుంచి, రేపు కాదు ఒక టూ డేస్ తర్వాత ఒక్కొక్క క్లాస్ని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టి చూపిస్తాను. ఏ క్లాస్లో ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూపిస్తాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పింది కదా సార్, డోర్ సెవెన్ మేడం, వాళ్ళ వాళ్ళ డ్యూటీలో ఉన్నారు. మీరు మనం ఇంతకుముందు ఎప్పుడైనా పోలీసులు వస్తే ఎట్లా వచ్చేవాళ్ళు? యూనిఫామ్లో వచ్చేవాళ్ళుగా. ఇప్పుడు వీళ్ళు యూనిఫామ్లో వచ్చారా? యూనిఫామ్ లేదు. సార్ చెప్పినట్టుగా సెంట్రల్ స్కూల్లో తిరుగుతూ ఉంటారు. ఇలాంటి ఎవరన్నా ఇట్లాంటి తప్పు పని చేసిన వాళ్ళంటే అరగంటలో పట్టుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. బండి మీద కూడా రయ్య రయ్య పోవటము, హడావుడిగా పోవటము, సౌండ్ చేసుకుంటూ పోవటము, హారన్ కొట్టుకుంటూ పోవటము, హెల్మెట్ లేకుండా పోవటము. మళ్ళీ మీకు ఎవరికి లైసెన్స్ లేదు వాస్తవానికి, ఎయిటీన్ ఇయర్స్ మీకు ఎవరికి లేవు. అయినా మీలో చాలామంది బైకులు అర్థమైందా? సేఫ్టీ పెట్ట మాత్రం పక్కన కష్టం. ఇప్పుడు ఈ సమావేశానికి వచ్చింది మీ పేరు ఏం పేరు మేడం? కవిత గారు, హెడ్ కానిస్టేబుల్ గారు షీ టీమ్స్ నుంచి వచ్చారు. వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెయ్యి ఎందుకు పెట్టినారా?